ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల యొక్క బాధన వేదన చూసి మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ విషయం కానీ, మిగిలినటువంటి ఎస్సీ ఎస్టీలకు దాదాపు 27 అంశాలను కట్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వము తీసివేసినటువంటి విషయాలు కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వివక్ష కానీ ఇవన్నీ కూడా ప్రశ్నించడానికి ప్రత్యేకంగా ప్రత్యేక హోదా విషయమై ఈ రోజున మరి శ్రీ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి షర్మిలమ్మ మరి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసేటువంటి ఉద్దేశంతో ఢిల్లీకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో ఆమె మరి ఇండియాలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలిసి ఆ తర్వాత మరి ఏపీ భవన్లో కూడా మరి 2 గంటలకు ఈరోజు ధర్నా చేయబోతా ఉంది. ఇంతవరకు అటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, ఇటు కానివ్వండి వైసీపీ నాయకులు కానివ్వండి, ఎవరు కూడా మరి అక్కడికి వెళ్ళి ప్రశ్నించడం కానీ అడగడం కానీ లేకపోతే క్రియేట్ కాలేదు. ఈరోజు పార్టీని మరలా పునరుద్ధరించి విభజన హామీలను మరలా మరి వాటిని కేంద్ర ప్రభుత్వంతో పోరాడి తీసుకురావడానికి, అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఈసారి కాంగ్రెస్ పార్టీని మరలా దేశంలో తీసుకొస్తే తప్పనిసరిగా అటు కేంద్రం నుంచి కూడా మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో షర్మిలమ్మ గారు ఈరోజు పోరాటం సాగిస్తూ మరి ఢిల్లీకి వెళ్ళినటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఇవన్నింటినీ కూడా మరి అటు రాహుల్ గాంధీ గారి మీద జరిగేటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ, అట్లాగే షర్మిలమ్మ గారు చేసేటువంటి ఆ దీక్షను సపోర్ట్ చేస్తూ మరి బద్వేలు కడప జిల్లాకు సంబంధించి కడప జిల్లాలోని బద్వేలు నియోజకవర్గం నుంచి ఈ రెండు విషయాలను అటు రాహుల్ గాంధీ గారి మీద జరిగినటువంటి దీన్ని ఖండించడం, రెండవది మరి షర్మిలమ్మ గారు చేసేటువంటి ఆ దీక్షకు సపోర్ట్ చేస్తూ ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా మరి మీ ద్వారా ప్రజలకు విన్నపం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయండి. అది ప్రజల పార్టీ, ప్రజల కోసము శ్రమించే పార్టీ, ప్రజల కోసము జీవించే పార్టీ, ప్రజా సంక్షేమాన్ని చూసే పార్టీ. మరి కేవలం కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రమే అందరికీ సమన్యాయం జరుగుతుందనేటువంటి విషయాన్ని మీ ముందుంచుతూ ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయవలసిందిగా.
పార్టీలో చేరింది. చేరిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్కడ పార్టీ ఆఫీస్లో, సెంట్రల్ ఆఫీస్లో అప్లికేషన్ ఇచ్చింది. మీరేమన్నా రాజకీయాల నుంచి తప్పుకునే ఆమెకి ఏమన్నా అవకాశం ఇస్తున్నారా?
అలాంటిది ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలంటే ఈనాటి పిసిసి అధ్యక్షులైనటువంటి పిసిసి అధ్యక్షుల వారు ఏ పార్టీ నుంచి వచ్చినప్పటికీ మీరు వారిని ఆహ్వానించి మరి పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి రాష్ట్రంలోనే పిలుపిచ్చారు. ఈ నేపథ్యంలోనే ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీలో మరి వస్తాము అన్నప్పుడు తప్పనిసరిగా ఆహ్వానించి పార్టీ కొరకు ఉపయోగించుకుంటాం. అంతేగాని ఇక్కడ నేను మరి నేను ఎందుకు ఇన్ని సంవత్సరాలు కష్టపడినాం. మరి 2009లో రాజశేఖర రెడ్డి గారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చినారు. తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన వేసినటువంటి ఈ కండువాను నేను తీసేయలేకనే మీరు జరిగినటువంటి విషయాలు మీకు అందరికీ తెలుసు. 2014 తర్వాత మీకు అందరికీ తెలుసు. అయినప్పటికీ నేను పార్టీని ఏ రోజు వదలలేదు. పార్టీని బలోపేతం చేసి ఈ నియోజకవర్గంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి మండల అధ్యక్షులను కానివ్వండి, తర్వాత కార్యకర్తలను కానివ్వండి, వాళ్ళు బలహీనం కాకుండా నిలబెట్టుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి నేను మరి పోటీ చేయకుండా ఉండవలసిన అవసరం లేదు. అయితే ఎవరు ఏమిటి అనేది ఏదైనా కానీ అధిష్టానం నిర్ణయమే గాను మేము పార్టీకి కట్టుబడి ఉంటాం. పార్టీ ఏం పని చేయమంటే అది చేస్తాం. అంతేగాని మాకు ఇది కావాలి అది కావాలని అడిగే ఉద్దేశం మాకు లేదు. అడగాల్సిన పరిస్థితులు కూడా లేవు. అధిష్టానం ఏం చెప్తే అధిష్టానం యొక్క మా పిసిసి ఆదేశాలు కానివ్వండి, అటు రాష్ట్ర అధిష్టానం కానివ్వండి, కేంద్ర అధిష్టానం కానివ్వండి, ఏ ఆదేశాలు మాకు ఇస్తే ఆ ఆదేశాలను మేము సంపూర్తిగా మనస్ఫూర్తిగా మేము వాటికి లోబడి పనిచేస్తామని తెలుసు.